Tulasi news కు స్వాగతం. బి.ఆర్ ఆక్స్ఫర్డ్ స్కూల్లో హౌస్ ఇనాగరేషన్. కందుకూరు పట్టణంలోని స్థానిక పామూరు నందు ఉన్న బి.ఆర్ ఆక్స్ఫర్డ్ స్కూల్లో శనివారం హౌస్ ఇనాగరేషన్ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. హౌస్ సిస్టంలోని విద్యార్థులను నాలుగు గ్రూపులుగా విభజించి వారికి ఇంగ్లీష్ ప్రావీణ్యం గల ఉపాధ్యాయులను హౌస్ మాస్టర్లుగా నియమించి విద్యార్థులలో స్పోకెన్ ఇంగ్లీష్ సామర్థ్యం పెంచేందుకు నిరంతరం కృషి చేయడం జరుగుతుంది. ఇందులో మెరిట్ సాధించిన గ్రూపులను విజేతలుగా ప్రకటించడం జరుగుతుంది. ఈ సందర్భంగా బి.ఆర్ ఆక్స్ఫర్డ్ విద్యా సంస్థల చైర్మన్ ఉన్నం భాస్కర్రావు మాట్లాడుతూ, గ్లోబల్ లాంగ్వేజ్ ఇంగ్లీష్ భాషను అనర్గళంగా మాట్లాడటం వలన ప్రపంచ స్థాయిలో ఉద్యోగ అవకాశాలు పొందవచ్చని చెప్పారు. విద్యా సంస్థల డైరెక్టర్ జి బాలభాస్కర్రావు మాట్లాడుతూ, కాయిన్ సిస్టమ్ ద్వారా విద్యార్థులలో ఇంగ్లీష్ భాష పట్ల అభిరుచి, ఆసక్తి పెరిగి తద్వారా ఐఐటి, ఎన్ఐటీలలో సీట్లు సాధిస్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో విద్యా సంస్థల కరస్పాండెంట్ బండి వెంకటేశ్వర్లు, డైరెక్టర్ బి నరేంద్రబాబు, డీన్, ప్రిన్సిపల్స్ తదితర ఉపాధ్యాయ సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.